అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వ నిర్ణయం. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశానికి ముహూర్తం అయితే ఫిక్స్ చేయడం జరిగిందండి. సిఎస్ కీలక ఆదేశాలు జారీ. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలపై దృష్టి అయితే సారించిందండి. సో మ్యాక్సిమం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ 6 పథకాల్లో మ్యాక్సిమం 5ంటిని నెరవేర్చింది. సో ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాలపై ప్రభుత్వం ఇప్పుడు ప్రత్యేకంగా దృష్టి అయితే కేటాయించడం జరిగింది. సో ఉద్యోగులకి సంబంధించి త్వరలోనే శుభవార్తలు అయితే రాబోతున్నాయి. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేయడం ద్వారా చాలామందికి రీచ్ కావడం జరుగుతుంది. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 500 లైక్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై కూటమి ప్రభుత్వం దృష్టి. సో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై కూటమి ప్రభుత్వం దృష్టి కేటాయించింది. సో ఈ నెల 20న అంటే మరొక 3 రోజుల్లోనే ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని నిర్ణయించింది. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అయితే కావచ్చిందండి. ఈ 1 ఇయర్లో కూడా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించలేదు. సో తాజాగా ఈ నెల 20వ తారీఖున ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని తాజాగా నిర్ణయం తీసుకుంది. సచివాలయం కాన్ఫరెన్స్ హాల్లో సాయంత్రం 3 గంటలకు సమావేశం జరగనుంది. ఈ భేటీకి రావాలని 14 ఉద్యోగ సంఘాలు, అనుబంధ సంఘాలకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఆహ్వానించారు. ఈ భేటీలో ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై చర్చించున్నారండి. సో సుమారుగా 22,000 కోట్ల పెండింగ్ బకాయిలు అయితే విడుదల కావాల్సింది. 12వ PRC committee chairman నియమించాల్సి అయితే ఉంది. మధ్యంతర భృతి 30% IRతో ఈలోగా ఇవ్వాలి. సో ఈ సమస్యలపై రేపు ఒక్కొక్క 3 రోజుల్లోనే మనకి బిగ్ అప్డేట్ అయితే రాబోతుంది. అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే డిఏ బకాయిలపై న్యాయ పోరాటం APCPSEA. So ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సిన డిఏ బకాయిలపై హైకోర్టును ఆశ్రయించినట్లుగా APCPSEA అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శనివారం ఒక ప్రకటనలో తెలిపారండి. 5 ఏళ్లుగా సిపిఎస్ ఉద్యోగులకు డిఏ బకాయిలు చెల్లించడం లేదని, ప్రభుత్వానికి అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా ప్రయోజనం లేదని, అయితే ఉద్యోగులు మేలు కోసం సిపిఎస్ఈఏ న్యాయ పోరాటానికి సిద్ధమైందని చెప్పి పేర్కొన్నారు. సో కాబట్టి డిఏ బకాయిలకు సంబంధించి న్యాయ పోరాటం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. Thank you.